భాజపా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ నెల 8న కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రారంభిస్తారని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు తెలిపారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంపై పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, జిల్లా అధ్యక్షులు, సభ్యత్వ నమోదు జిల్లా ఇన్ఛార్జీలతో రాష్ట్ర సంస్థాగత ఇన్ఛార్జి, జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ సమావేశం నిర్వహించారు. సభ్యత్వ నమోదుపై సమావేశంలో చర్చించిన అంశాలను కాసం వెంకటేశ్వర్లు తెలిపారు. మొత్తం ఆన్లైన్లోనే సభ్యత్వం చేయాలని శ్రేణులకు స్పష్టం చేశారు. ఈ నెల 25న సభ్యత్వ నమోదుపై సమీక్షా సమావేశం ఉంటుందన్నారు.
తారీఖు రోజు రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెంబర్షిప్ లాంచింగ్ ప్రోగ్రాం హైదరాబాద్ లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించింది నిర్వహించడం జరుగుతుంది. దాని తర్వాత అన్ని జిల్లాల్లో కూడా లాంచింగ్ ప్రోగ్రాం 9, 10వ తారీఖు రోజు పూర్తిగా అన్ని జిల్లాల్లో 38 జిల్లాల్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ బూత్ లో 200 టార్గెట్ గా, మినిమం టార్గెట్ గా ఈ 15 రోజులు పూర్తి చేయాలనేటువంటిది లక్ష్యంగా పెట్టుకోవడం, ఏ బూత్ లో కూడా మెంబర్షిప్ కాలేదు అనేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో అధికారానికి రావాలంటే ప్రతి బూత్లో 200 సభ్యత్వం, మొత్తం 50 లక్షలకు పైన సభ్యత్వం చేయాలనేటువంటిది పూర్తి స్థాయిలో క్యాలెండర్ తయారు చేసుకుని మెంబర్షిప్ డ్రైవ్ని ముందరకు తీసుకుపోతా ఉన్నాం.